సిద్ధమా పదకొండు మంది ఉన్నారు అసెంబ్లీకి రండి ఎవరిది విధ్వంసము ఎవరిది అభివృద్ధి ఎవరికి సంక్షేమ కార్యక్రమాలు చేసే సత్తా ఉందో చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నా సూపర్ సిక్స్ మీద అవాకులు చవాకులు వాళ్తున్నారు నేను అడుగుతున్నా అసెంబ్లీకి రండి ఎవరికి ఏ నిమిషంలో ఎక్కడిచ్చామో సమాధానం చెప్పే ధైర్యం సత్తా ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా సాగునీటి ప్రాజెక్టుల వరకు కడాన ప్రాజెక్టులు కడితే గ్రీసేయలేని పెద్ద మనుషులు ఇక్కడే అన్నమయ్య డ్యామ్ కొట్టుకోపోతే ఏమైంది తమ్ముళ్ళని మిమ్మల్ని అడుగుతున్నా మళ్ళీ దాన్ని బాగు చేసే బాధ్యత ఎక్కడ కడితే బాగుంటుందో అక్కడే కట్టించే బాధ్యత ఈ ప్రభుత్వానికి రాష్ట్రంలో పెట్టుబడులు కడలు నిన్న జరిగిన పులివెందల ఎన్నిక కూడా ఒంటి మెట్ట ఎన్నిక ఇక్కడ జరిగిన ఎన్నికను గురించి మాట్లాడడానికి సిద్ధం అంతేకాదు బాబాయ్ గొడ్డలు వేటు కూడా చర్చించడానికి మనం సిద్ధంగా ఉన్నాం ఇంకో పక్క ఒక దళిత లీడర్ ని డ్రైవర్ని డోర్ డెలివరీ చేసేదాన్ని కూడా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి కోడి కత్తి డ్రామా గులకరాయి డ్రామా మర్చిపోయారా తమ్ముళ్ళ మీరు ఏమమ్మా ఆడబిడ్డ మర్చిపోయారా మీరు అంటున్నా నేను డ్రామా నా మీద ఇరవై మూడు క్లేమోరు మైన్స్ వెంకటేశ్వర స్వామి పాత పద్మాల దగ్గర జరిగితే నేను భయపడ్డా నా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా ప్రజల కోసం పనిచేశాం ప్రజల కోసం పనిచేసినట్టు భయపడవలసిన అవసరం లేదు వీళ్ళు చేసే పని చూస్తూ ఉంటే అంతా కూడా చేసే తప్పుడు పనులు మీడియాలో మాత్రం ఫేక్ మీడియా పెట్టి నేను దానికి సమాధానం చెప్పాలంటాను నిన్నే చూస్తున్నారు వీళ్ళ యొక్క మనుషులు తప్పుడు డాక్యుమెంట్స్తో దివ్యాంగుల పింఛన్ తీసుకున్నారు వాడు ఆటో డ్రైవర్ చేస్తా డ్రైవింగ్ చేస్తాడు ట్రాక్టర్ డ్రైవింగ్ చేస్తాడు చేయలేదంటాడు బాగా మాట్లాడతాడు డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు నాటకం వేసి మూగంటాడు అలాంటి పార్టీ ఇది చేతులుండో వాళ్ళకి వికలాంగులు పింఛను కావాలి చేయలేవని మోగ బాగా మాట్లాడేవాడు మూగ అని డెమ్ డెఫ్ అని పింఛన్లు తీసుకుని ప్రజల్ని మోసం చేయాలనుకుంటున్నారు నేను ఒకటే చెప్తున్నా ఈ నెలలో అందరికీ పింఛన్లు ఇచ్చాను కానీ మీరు కూడా ఆలోచించండి నాకు సోషల్ ఆడిట్ జరగాలి ప్రజల సమక్షంలోనే అనర్హులుంటే ఈతన అనర్హుడు తీసుకోవడానికి అర్హత లేదని చెప్పే ధైర్యం మీ అందరికీ రావాలి చేస్తారా చేస్తారా లేదా నేను ఎవ్వరికి అన్యాయం చేయను అర్హులందరికీ ఇస్తా ఒకవేళ అర్హులు కానీ ఎవరన్నా ఇగ్నోర్ చేసినా రాజకీయ కారణాలతో నేను ఆమోదించను ఇది నా గ్యారంటీ అని కూడా మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అందుకనే నేను మిమ్మల్ని కోరేది ఒకప్పుడు సీమ ఎక్కడ చూసినా ఫ్యాక్షన్లు కడప జిల్లా ఒకప్పుడు చూసి రవాణా జ్ఞాపకం తల్లే మీకు ముఠా కక్షలు ఉన్నాయి తమిళ్ళు రక్తం పారిన విషయం గుర్తుందా మీకు ఆ రక్తం పారించిన ఈ రాయల సీమలో నీళ్లు బారించే సత్తా తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏకుంది రాష్ట్రంలో కమ్యూనల్ వైలెన్స్ పెట్టుకొని మత విద్వేషాలు నెచ్చగొడితే దాన్ని తుదముట్టించిన పార్టీ తెలుగుదేశాం తీవ్రవాదుల సమస్య వచ్చి ఎక్కడికక్కడ సమస్యలు చూస్తే అవి కూడా కంట్రోల్ చేశాం ఇంకో పక్క రాష్ట్రంలో రౌడీ అనేవాడు లేకుండా చేశాం ఈరోజు నేను హామీ ఇస్తున్నా మా ఆడబిడ్డల జోలుకెవరైనా వచ్చి ఎక్కడ నాగిన అఘాయిత్యాలు చేస్తే అదే మీకు చివరి రోజు ఈ భూమి మీద మీరు ఉండడానికి అర్హత లేదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా ఏమమ్మా మొదట ఐదారు నెలలు నాకు కూడా కష్టమైంది చెప్పా తాట తీస్తానని చెప్పా ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం కంట్రోల్లోకి వస్తున్నారు ఇంకా కూడా ఫేక్ వార్తలు పెట్టి మీరు చూశారు ఎలాంటి వాళ్ళంటే ఒక సింగయ్య వాళ్ళ కారు కింద పడతాడు నా పోలీసులే పోలీసులు చూస్తూ ఉంటారు వాడిని హాస్పిటల్ తీసుకుపోరు తీసుకుపోకపోతే తర్వాత పంపిస్తే మళ్ళీ వాళ్ళని పిలిపించి మోసం చేసి అతన్ని వాళ్ళ వైఫ్ దగ్గర చెప్పిస్తారు అంబులెన్సులు చంపేశారంట అంబులెన్స్ వాళ్ళు ప్రాణం కాపాడానికి హాస్పిటల్ తీసుకుపోతే అంబులెన్స్ లో కావాలని చంపేశారని నీచంగా మాట్లాడితే వీళ్ళు ఈవనాలను అర్థం చేసుకోమని మిమ్మల్ని కోరుతున్నా